నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రాజ్యాంగ రచించిన బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు, కార్యకర్తలు అన్ని అందరూ ఘనమైన నివాళి ఇవ్వడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారమే ఈరోజు చట్టాలు అయితేనేమి, మనం ఇవాళ పరిపాలించబడడం అయితేనేమి, అవన్నీ బిఆర్ అంబేద్కర్ గారి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ద్వారా మనం ఈరోజు మన రాజ్యాంగం అమల్లో తెచ్చుకున్నాం. అన్ని కాలానుగుణంగా కొన్ని కొన్ని చేంజెస్ చేసుకొని మనం పరిపాలించబడుతున్నాం. కేవలం అది బిఆర్ అంబేద్కర్ గారి వల్లనే జరుగుతూ ఉంది. ఈరోజు ఎస్సీ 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 వర్గాలు ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగంలో వాళ్ళకి అన్ని అన్ని రకాల సౌకర్యాలు, అన్ని రకాల వాళ్లకు ఫెసిలిటీస్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఎస్సీ సప్లాన్ కింద రోడ్లు కూడా వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగం వలన మనము ఎంతో అభివృద్ధి చెందుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.